Hello foodies, welcome to RMSR food and vlogs. Today vlog వచ్చి వెండి వస్తువులు ఇలా క్లీన్ చేసుకొని చూడండి, కొత్త వాటిలా వస్తాయి. ఇలా ఒకసారి ట్రై చేయండి, రిజల్ట్ అనేది మీకు ఖచ్చితంగా తెలుస్తుంది. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ కూడా చేయండి. ఇంటిలో మన ఏ వెండి వస్తువులైనా కూడా ఇలా కోల్గేట్ పేస్ట్ తోటి ముందు వాటంతటికి కోల్గేట్ పేస్ట్ని పెట్టి, స్టీల్ గిన్నెల్లో చేయకూడదు, ఇలా అల్యూమినియం గిన్నెలోనే చెయ్యాలి. కొన్ని వాటర్ పోసుకొని అందులో కూడా పేస్ట్ని వేసి మనం ఏవైతే క్లీన్ చేయాలనుకుంటున్నామో వాటిలన్నింటికి కోల్గేట్ పేస్ట్ అలా పెట్టి ఒక్క బాయిల్ వచ్చే వరకు, ఒక ఉడుకు వచ్చే వరకు స్టవ్ మీద పెట్టి ఉడికించి పూర్తిగా చల్లారిపోవాలండి. పూర్తిగా చల్లారిపోయిన తర్వాత ఆ వాటర్లోనే ఏదైనా బ్రష్తో కానీ లేదా నార్మల్గా చేత్తోనైనా కూడా బాగా క్లీన్ చేసుకుంటే చాలా తెల్లగా వచ్చేస్తాయి కొత్త వాటిలాగా. ఒకసారి ఇలా ట్రై చేయండి. అలాగే ఎలా వచ్చిందో లేదో కూడా కామెంట్ చేయండి. ఈ వీడియోకి ఒక లైక్ కూడా చేయండి. చాలా కొత్త వాటిలా వస్తాయి, ఒకసారి ట్రై చేసి చూడండి.